అందరికీ నమస్కారం. ఫేక్ సర్వేలు చేయించడం లేదా అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మించడం జగన్మోహన్ రెడ్డి కొత్త ఏం కాదు. మీరు ఎవరైనా కొత్త అనుకుంటే పొరపడినట్టే. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలవడం కోసమే అనేక అబద్ధాలు ఆడాడు. ఆ విషయం మన అందరికీ తెలుసు. బట్ అది ఎప్పుడు తెలిసింది? జగన్మోహన్ రెడ్డి గెలిచేసిన తర్వాత తెలిసింది. అప్పటికి జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఉదాహరణకు గతంలో బాబాయిని ఎవరు చంపారన్నాడు? చంద్రబాబు నాయుడు చంపాడని చెప్పి నరాసుర రక్త చరిత్ర అని రాశాడు. ఎవరు చంపారు చివరికి? తర్వాత ముప్పై ఐదు మంది కమ్మడి ఎస్పీలకి చంద్రబాబు నాయుడు ప్రమోషన్ ఇచ్చాడన్నాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అసెంబ్లీ సాక్షిగా లేదు వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నారు, అంతమంది ముప్పై ఐదు మంది లేరని ఆయనే చెప్పాడు. అలాగే చంద్రబాబు నాయుడు పోలవరం పట్టిసీమల్లో తీవ్రమైన అవినీతి చేశాడని చెప్పి నాడు ఆరోపణ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆ కేవీపీ రామచంద్రరావు అడిగిన ప్రశ్నకు అసలు ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పారు. అలాగే అమరావతిలో కుంభకోణం మామూలుగా జరగలేదు, ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు. అరే బాబాయ్, అసలు ఇన్సైడ్ ట్రేడింగే లేదు, అమరావతి అని చెప్పిన తర్వాత ఎవడు భూములు కొంటే అది ఎందులో ఈ కోవలోకి ఎందుకు వస్తుందని చెప్పి కోర్టులో ఆ మొత్తాన్ని కూడా కొట్టేసారు. సో ఇప్పుడు అమరావతి గురించి జగన్మోహన్ రెడ్డి నోరెత్తలేని పరిస్థితి. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు, డేటా చోరీ తెలంగాణలో పెట్టాడు పోటుగాడు వచ్చి కేసు. డేటా చోరీ జరిగిపోయింది ఆంధ్రాలో కాబట్టి కేసు పెట్టాలని చెప్పి తెలంగాణలో పెట్టాడు. నాడు కేసీఆర్ సహకరించాడు కాబట్టి సరే ఇప్పుడు దోలు తీరిపోయింది అనుకోండి. నాడు కేసీఆర్ సహకరించాడు కాబట్టి వచ్చి తెలంగాణలో కేసు పెట్టి హడావిడి చేశాడు, ఆంధ్ర పోలీసుల మీద నమ్మకం లేదని. తర్వాత కేంద్రం ఏం చెప్పింది? అసలు డేటా చోరీ అనేది ఎటువంటి డేటా చోరీ జరగలేదు, ఒక రాష్ట్రాలు చోరీ చేయడానికి దానికి అవకాశమే లేదని చెప్పి తర్వాత చెప్పింది. సో జరిగిన పింక్ డైమండ్ అన్నిటికంటే పెద్దది పింక్ డైమండ్. ఏమన్నాడు? శ్రీవారికి పింక్ డైమండ్ ఉంది పోయింది అన్నాడు. దీక్షితులు రమణ దీక్షితులతో కలిపి డ్రామాలు ఆడాడు. ఏమన్నాడు తర్వాత ఏమైంది? అసలు పింక్ డైమండ్ అనేది టీటీడీ చరిత్రలోనే లేదన్నారు. లేని డైమండ్ సృష్టించి చంద్రబాబు నాయుడు దొబ్బేశాడు అన్నారు. విజయసాయి రెడ్డి అయితే చంద్రబాబు ఇంట్లో ఉంది, లేకపోతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అన్నాడు. మరి ఉందో లేదో రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకోలేదో విజయసాయి రెడ్డి చెప్పాలి. తర్వాత హైకోర్టుకి ఏం చెప్పారు? అబ్బాయి పింక్ డైమండ్ లేదని చెప్పి టీటీడీ చెప్పింది. ఎప్పుడు? జగన్ సీఎం అయ్యాక. దాని మీద వేసిన పరువు నష్టం దావా వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశాడు, వంద కోట్లు పరువు నష్టం దావా. తర్వాత హిందూ ధార్మిక సంఘాలు అడ్డం తిరిగితే దాని కేసుని వెనక్కి తీసుకోకుండా అలా వదిలిపెట్టి ఉంచాడు. చంద్రబాబు నాయుడు వేసిన కేసు అది, ఈ వెనక్కి తీసుకుందామని చూశాడు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అబద్ధాలు చెప్పాడు, అని ఒక ఆరోపణ చేశాడు. మరి ఇప్పుడు ఇప్పుడు అధికారం, అప్పుడు ప్రతిపక్షం, ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, ఇప్పుడు అబద్ధాలు చెప్పకుండా ఉంటాడా? అప్పటికంటే ఇప్పుడు ఎక్కువ చెప్తాడు. అందులో భాగంగానే ఫేక్ సర్వేలు, ఇది ఏదైతే times now అనే సంస్థతో ఎనిమిది కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును దానికి కట్టబెట్టి జగన్మోహన్ రెడ్డికి జాకీలేయమని చెప్పి ఇలా ఫేక్ సర్వేలను ప్రచారం చేయించుకుని ఆ టైమ్స్ నౌతో ప్రచారం చేయించుకుని దాన్ని ycp సోషల్ మీడియాలోను లేకపోతే సాక్షి పత్రికలోను పెద్ద పెద్దగా వేసుకుని ప్రజలను మభ్యపెట్టడం. సో దానికి సంబంధించిన సర్వేనే ఇదిగో ఈ సర్వే. సిగ్గు ఒకసారి సర్వే సంగతి కాసేపు పక్కన పెడదాం. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ycp కి ఇరవై నాలుగు నుంచి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉందా? సర్వే సంగతి కాసేపు పక్కన పెడదాం, తప్పు ఒప్పు. మీరు గుండె మీద చేయేసి చెప్పండి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డికి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ సీట్లు వచ్చే అవకాశం ఉందా? అంటే ఆయన చెప్పిన లెక్క ప్రకారం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు కూడా ఆయనే గెలుస్తాడు దాదాపుగా. పో నూట డెబ్బై అనుకోండి, పోనీ అవకాశం ఉందా?
గుండె మీద చేసుకు చెప్పండి. లేదు కదా, ఆ విషయం అందరికీ తెలుసు కదా. మరి ఎంతో అడ్డగోలు అబద్ధాలు చెప్పించుకుంటే ఎలాగా? ఎవరు ఈ times now అనేదానికి జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్మును, అంటే మనం పన్నుల రూపంలో కట్టిన డబ్బును ఈ times now అనే సంస్థకు జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడో తెలుసా? ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఇచ్చి జాకీలు వేయించుకుంటున్నాడు. ఏడాదికి ఎనిమిది కోట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి జాకీలు వేయించుకుంటున్నాడు. ఇదే కాదు, జగన్మోహన్ రెడ్డి చేసిన చిన్న చిన్న పనులన్నీ కూడా అప్పుడప్పుడు టైమ్స్ నౌలో పెద్దగా వేసి చూపిస్తాడు. ఎందుకయ్యా అంటే ఎందుకు చూపిస్తాడంటే ఎనిమిది కోట్లు, ఎనిమిది కోట్లు మీరు ఇచ్చినా నేను ఇచ్చినా కూడా చూపిస్తాడు. సో ప్రభుత్వ సొమ్ము ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి ప్రజల సొమ్ము ఇచ్చేసి చేయించుకున్నాడు. ఇక etg survey, ఈటీ సాధారణంగా ఏదైనా ఒక సర్వే చేయాలంటే ఒక సర్వే ఒక సంస్థ సర్వే చేసిన తర్వాత తరువాత సర్వే చేయడానికి మినిమం ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. సిక్స్ మంత్స్ గ్యాప్ ఉంటే దాన్ని మన విశ్వసనీయత ఉందని చెప్పి నమ్మొచ్చు. ఎందుకంటే వాళ్ళు శాంపిల్స్ తీసుకుని దాన్ని సర్వే చేయడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు నెలలు పడుతుంది దాన్ని మొత్తాన్ని అనాలిసిస్ చేసి బయటికి చేయడానికి. సర్వే అంటే ఏదో మొహం ముందు మైకి పెట్టేసి అడగడం కాదు. ఈ సర్వేలో కూడా చాలా రకాలు ఉంటాయి. అందులో పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది, ఏ వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ ఏరియాలను ఎంచుకున్నారు, అందులో అర్బన్ ఎంత, రూరల్ ఎంత, చదువుకున్న వాళ్ళు ఎంత, చదువుకోని వాళ్ళు ఎంత, ఇలా అనేక రకాల ప్రశ్నలు ఏజులతో సహా అనేక రకాల ప్రశ్నలు అడిగి వాటి మొత్తాన్ని కూడా డివైడ్ చేసి మొత్తాన్ని క్రోడీకరించి తర్వాత ఫైనల్గా ఒక ఫిగర్ చెప్తారు. దాన్ని అంచనా వేసి చెప్తారు. ఇలాగా సాధారణంగా అది ఆరు నెలల సమయం పడుతుంది ఒక సర్వేకి ఇంకొక సర్వేకి అదే సంస్థ సర్వే చేయాలంటే. బట్ ఈ లాస్ట్ సిక్స్ మంత్స్లో ఈ times now సంస్థ దాదాపు నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డికి ఇదే రిజల్ట్ ఇచ్చింది. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అలాగా ఇదే రిజల్ట్ ఇచ్చింది. ఎన్నిసార్లు ఇచ్చింది? నాలుగు సార్లు ఇచ్చింది. అంటే యావరేజ్ నెల నెలన్నరకు సర్వే వచ్చేసింది. ఎలా వచ్చింది? అసలు సర్వే తీసుకోవడానికి పట్టే సమయమే రెండు నెలలు పడుతుంది కదా, మూడు నెలలు. మరి నెల నెలన్నరలో నీకు సర్వే ఎలా వచ్చేసింది అంటే ఐదు శాంపుల్ పది శాంపుల్తో చేసేస్తున్నావా? తీసుకునే శాంపిల్స్ కూడా లెక్క ఉంటుంది. వాస్తవానికి ఇవన్నీ కూడా ఈ times now తప్పదు. వాస్తవానికి times now అనే సంస్థ డైరెక్ట్గా సర్వే చేయదు. ఎవరు సర్వే చేస్తారంటే ఆ సంస్థ కొన్నిటితో కొలాబరేట్ అవుతుంది. అలా కొలాబరేట్ అయింది ఈటీజీ. ఈటీజీతో కొలాబరేట్ అయ్యి అది చేసిన సర్వేను times now ప్రచారం చేస్తుంది. అంతేగాని times now స్వయంగా ప్రజల్లోకి వెళ్ళిపోయి ప్రచారం సర్వే చేసింది అయితే కాదు. మరి ఈటీజీ, ఇక ఈటీజీకి వచ్చేస్తే ఎవరిదయ్యా ఈటీజీ, ఎవరున్నారయ్యా ఇందులో అంటే జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్షంగానో పరోక్షంగానో అక్రమాస్తుల కేసులో కానివ్వండి, సాక్షిలో కానివ్వండి, భారతీ సిమెంట్లో కానివ్వండి సంబంధం ఉన్న వాళ్ళు ఈటీజీ సంస్థలో ఉన్నారు. అప్పుడు ఎంప్లాయీలు కావచ్చు, పార్ట్నర్లు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు. సో వాళ్ళతో ఖచ్చితంగా ఈటీజీ సంస్థకు సంబంధం ఉంది. వాళ్ళను మేనేజ్ చేసి జగన్మోహన్ రెడ్డి సర్వేలు చేయించి ఆ సర్వేలను times now ద్వారా ప్రచారం చేసుకుని ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రచారం చేసుకుంటున్నాడు. అసలు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని చెప్పిన జగన్మోహన్ రెడ్డి పదకొండు మందిని మొన్న ఇన్ఛార్జీలను మార్చారు, మొక్కలు మార్చాడు కదా. నిజంగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తే నువ్వు పదకొండు మందిని మొన్న ఎందుకు మార్చావు? ఇప్పుడు ఇంకొక ఇరవై నాలుగు మందిని మార్చడానికి సిద్ధమయ్యాడని చెప్పి ఒక లిస్టు కూడా హల్చల్ చేస్తుంది. సరే, అది నిజమా కాదనేది పక్కన పెడితే పదకొండు అయితే నిజం కదా. అరే విడదల రజనీ లాంటి వాళ్ళని మార్చావు, ఆదిమూలపు సురేష్ని మార్చావు, మంత్రి మెరుగు నాగార్జున మార్చావు, మేకతోటి సుచరితను మార్చావు. ఎందుకు మార్చావు నువ్వు? గెలిచేవాళ్ళు అయితే ఎందుకు మార్చావు? వాళ్ళలో వ్యతిరేకత ఉందనే కదా నువ్వు మార్చింది ఆ పదకొండు మందిని. ఇప్పుడు ఇంకొక ఇరవై నాలుగు మంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎందుకు రాజీనామా చేశాడు? పదవికి పార్టీకి ఎందుకు రాజీనామా చేశాడు?
అలాగే గాజువాక ఇన్ఛార్జ్ వినోద్ రెడ్డి, నాగిరెడ్డి కొడుకు ఎందుకు రాజీనామా చేశాడు? వైసీపీ వైసీపీ ఎమ్మెల్యే నాగిరెడ్డి కొడుకు ఎందుకు గాజువాక ఇన్ఛార్జ్ పదవికి రాజీనామా చేశాడు? ఎందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు? ఆనం రామనారాయణ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు? ఉండవల్లి శ్రీదేవి బయటికి వెళ్ళిపోయింది. మేకతోటి చంద్రశేఖర్ రెడ్డి ఎందుకు బయటికి వెళ్ళిపోయాడు? ఎందుకు వెళ్ళిపోయారు అంటే నీ పార్టీ మునిగిపోయే పార్టీ కదా. మరి ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తాయని ఎలా చెప్పావు వైఎస్ జగన్మోహన్ రెడ్డి? అసలు నీకు నూట యాభై ఒకటి వచ్చి సునామీ సృష్టించాను అన్నప్పుడే తెలుగుదేశం పార్టీకి మూడు ఎంపీలు వచ్చాయి కదా. నువ్వు సునామీ సృష్టించాను అన్నావు కదా, ఆ సునామీ సృష్టించినప్పుడే తెలుగుదేశం పార్టీకి మూడు ఎంపీలు వస్తే ఇప్పుడు కనీసం మూడు కనీసం ఒక ఐదో పదో అయిందంటే ఒక ఒక అర్థం ఉండేది చెప్పడానికి. కానీ ఇప్పుడు మూడు ఒకటిగా పడిపోద్దంట, tdp ఒకటిగా పడిపోద్దంట, మూడు లేదా సున్నాకి పడిపోద్దంట. అదే ఎవరు గెలవరంట. అసలు సిగ్గుండాలి కదా, ఎవడన్నా ఏదైనా చెప్తే ప్రజలు నమ్మేటట్టు ఉండాలి, అలాగే మొహం మీద ఉమ్మూసేటట్టు ఉండకూడదు, ప్రజలు నమ్మేటట్టు ఉండాలి. కనీసం పోనీ వైసీపీకి tdp కో పది వస్తాయి, వైసీపీకో పదిహేను వస్తాయని చెప్పుకుంటే ఒక మాదిరిగా ఉండేది. పో tdp కి ఏడెనిమిది వస్తాయి, మిగతా వైసీపీకి వస్తాయని చెప్పుకుంటే పోనీ అది ఒక మాదిరిగా ఉండేది. అంతేగాని tdp కి సున్నా లేదు ఒకటంట, వైసీపీకి మాత్రం మొత్తం వచ్చేస్తాయంట. వాళ్ళు నువ్వు కడప కడప అభ్యర్థిని ఎవరు నిలబెడతావో చెప్పు. అయ్యి అన్నీ ఎందుకు కానీ నువ్వు కడప అభ్యర్థి ఎవరో చెప్పు ఈసారి. కడప అభ్యర్థి ఎవరో చెప్పు. నేను కడపలో నువ్వు గెలుస్తావు ఓడిపోతావు నేను చెప్తా. కడప అభ్యర్థి ఎవరు? అవినాష్ రెడ్డి నిలబెట్టే దమ్ముందా నీకు? అవినాష్ రెడ్డి నిలబెట్టరా నిలబెట్టలాగే కదా నీ కుటుంబంలో మళ్ళీ ఒక్కొక్కరు నిలబెట్టాలని షర్మిలకి రాయబారం పంపావు. షర్మిల కడప నుంచి నిలబెట్టాలనుకున్నావు కదా, ఎందుకు నిలబెట్టాలనుకున్నావు? కడపలో బొక్కబార్లో బొబ్బుంటామని తెలిసే కదా, వివేక హత్య కేసు అవినాష్ రెడ్డి మెడకు చుట్టుకుందని తెలుసు కదా, ఆ ప్రజలందరూ చీకొడుతున్నారని తెలుసు కదా. కడపలోనే నీ అవినాష్ రెడ్డిని నిలిపే దమ్ము లేను నువ్వు ఈరోజు tdp కి అసలు సున్నా వస్తాయి, లేకపోతే ఒకటి వస్తాయి, నాకు ఇరవై నాలుగు వస్తాయి, ఇరవై ఐదు వస్తాయని చెప్తున్నావంటే ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, ఎందుకు జగన్మోహన్ రెడ్డి దొంగ సర్వేలు చేయించుకోవాలి ప్రజల సొమ్ము ఇచ్చని మీకు అనుమానం రావచ్చు. అనుమానానికి కూడా ఒక అర్థం ఉంది. ఎందుకంటే ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను తగ్గించి చూపించే ప్రయత్నం, అది మీడియాకు కానివ్వండి లేదా వేరే ప్రజలకు కానివ్వండి, వ్యతిరేకత లేదు అని చూపించే ప్రయత్నం. రెండు, వైసీపీ నేతల్లో మనోధైర్యం నింపడం కోసం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వైసీపీ నేత అనుకుందాం, నేనే వైసీపీ నేత, ఓ పది మంది వచ్చి జగన్ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది, నీ పని అయిపోయింది, జగన్ పని అయిపోయింది అన్నారు అనుకోండి. నేను పైకి ఎంత గంభీరంగా ఉన్నా మానసికంగా ఒకసారిగా దిగాలు జారిపోతా, ఏ పని చేయలేను, ఓటమి భయం అనేది నాకు నా ఒంట్లోకి వచ్చేస్తుంది, కనీసం తిండి తినలేను, నిద్రపట్టదు, అలాంటి నిరా నిస్సా నిస్సహాయ స్థితిలోకి వచ్చేస్తా, నిస్పృహ అనేది ఆవహిస్తుంది నన్ను. అది వైసీపీ కార్యకర్తలో నాయకుల్లో కూడా ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు పీకే సర్వే ఉందండి, పీకే సర్వే ఏం చెప్తుంది? tdp జనసేన పొత్తులో నూట నలభై సీట్లు గెలుచుకుంటారని చెప్తుంది. మరి ఈ మాట వైసీపీ నేతల గుండెలో రైలు పరిగెత్తిస్తుందా? డబ్బులు పెట్టుబడి పెట్టేవాడు ఆలోచించడా? పోటీ చేసేవాడు ఓరి ఏమో ఓడిపోతే పెట్టిన డబ్బులన్నీ ఏమైపోతాయి అని చెప్పి ఆలోచించడా?
కార్యకర్తలు దిగాలుగా జారిపోరా? ఎవరికాడు తప్పుకునే ప్రయత్నం చేయరా? లేదా పార్టీలు దూకెళ్ళిపోయే ప్రయత్నం చేయరా? చేస్తారు కదా. కాబట్టి వాళ్ళలో మనోధైర్యం ఇవ్వడం కోసమే ఇదిగో ఈ సర్వే. ఈ సర్వే చూసిన తర్వాత ఏమనుకుంటారంటే, అమ్మయ్య ఓకే ycp బాగానే ఉంది, సరే ఇరవై నాలుగు ఇరవై ఐదు కాకపోయినా కనీసం పదిహేను వస్తాయి, ycp గెలుస్తుంది ఖచ్చితంగా, పర్లేదు, మనం ధైర్యంగా ఉండొచ్చు, డబ్బులు పెట్టుబడి పెట్టవచ్చు, పోటీ చేయొచ్చు, యాక్టివ్గా పనిచేయొచ్చు అన్న ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి చేసేది ఇది. అర్థమైంది కదా. ఎప్పుడైతే సర్వేలు ఇతర పార్టీలు గెలుస్తున్నాయని చెప్పారో దిగజారిపోతారు, నిస్సహాయ నిస్పృహ అనేది ఆవహిస్తుంది, వాళ్ళు నీరసపడిపోతారు. దాని నుంచి తప్పించడం కోసం ఎన్నికలయ్యే వరకైనా ఈ కేడర్ని కాపాడుకుని వాళ్ళలో నిస్పృహ రాకుండా తప్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి ఈ సర్వేలు చేయిస్తున్నాడు. రెండోది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద మంది ఉన్నారనుకోండి ప్రజలు, సపోజ్ ఒక వంద మంది ప్రజలు ఉన్నారు అనుకుందాం మొత్తం, అందులో ఒక ఇరవై మంది వచ్చేసి ఈసారి ycp అయిపోయింది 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 అని మాట్లాడారు అనుకోండి, వంద మందిలో ఒక ఇరవై మంది, ఏమవుద్దంటే దాని ప్రభావం మిగిలిన ఎనభై మంది మీద పడుతుంది. వందలో మిగిలిన ఎనభై మంది మీద ఆ ఇరవై మంది మాట్లాడిన మాటల ప్రభావం పడుతుంది. నేను ఇందాక అదే చెప్పింది, నేను ఒక న్యూట్రల్ పర్సన్ అండి, కాకపోతే నేను అక్కడ ఇక్కడ ఎంటా ఉంటా, ఎక్కడ చూసినా కానీ జగన్ అయిపోయాడు జగన్ అయిపోయాడు జగన్ అయిపోయాడు జగన్ అయిపోయాడు అన్నాడు అనుకోండి, నాకేమనిపిస్తుంది మనసులో, ఈసారి ఖచ్చితంగా జగన్ ఓడిపోతాడు, ప్రజల్లో మొత్తం జగన్ అయిపోయాడు అంటున్నారు అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. వాస్తవానికి నేను న్యూట్రల్ పర్సన్, నా మీద ప్రభావం పడిందా లేదా? లేదా జగన్ గెలుస్తాడు గెలుస్తాడు గెలుస్తాడంటే ఆ ప్రభావం పడుతుంది నా మీద కదా. కాబట్టి అందుకనే జగన్మోహన్ రెడ్డి ఈ సర్వేల ద్వారా ఈ మాట్లాడే వాళ్ళని తగ్గిస్తాడు. ఇరవై మంది అనుకున్నాం కదా ఏది మాట్లాడుతుందని, ఇరవై మంది ఏం చేస్తారు, ఇందులో పది మంది అయినా సరే లేదు ycp బలంగా ఉంది ఈసారి ఇరవై నాలుగు ఎంపీలు వస్తాయంటే ఇరవై ఐదు ఎంపీలు వస్తాయంట, స్ట్రాంగ్గా ఉంది, ప్రజల్లో బలంగా ఉందని చెప్పి మాట్లాడుకుంటారు. అది పాజిటివ్ వైపుగా మరొక పది మందికి చేరే అవకాశం కూడా ఉంటుంది. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చి ఇలాంటి ఫేక్ సర్వేలు చేయించుకుంటున్నాడు. నేను అనేది ఏంటంటే చేయించుకుంటే చేయించుకున్నావు, కనీసం ప్రజలు నమ్మేటట్టు ఉండాలా, మొహం మీద ఊసేటట్టు ఉండకూడదు. నేను ఇందా చెప్పినట్టు పదో ఎన్నో tdp కి వస్తాయి అంటే కొన్ని సర్లే రెండు టైట్ పోటీ ఉంది, tdp జనసేన కలిసినా కానీ ఆ ycp బలమైన పోటీ ఇస్తుంది అనుకోవచ్చు. అసలు ప్రశాంత్ కిషోర్ సర్వే ఏం చెప్తుంది, నూట నలభై కాదు నూట నలభై ఒక్క సీట్లు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే tdp జనసేన కూటమికి వస్తాయని చెప్పి ప్రశాంత్ కిషోర్ సర్వే చెప్తుంది. ఆత్మసాక్షి సర్వే కూడా నూట నలభై నుంచి నూట నలభై నుంచి నూట యాభై సీట్లు tdp జనసేన కూటమికి వస్తాయని చెప్పి, సిపిఐ సిపిఎంలు కలిస్తే ఇంకా సంఖ్య నూట యాభై నూట అరవై దాకా కూడా వెళ్ళొద్దని చెప్పి ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. ఇవన్నీ కూడా కొంచెం నమ్మదగిన సర్వేలు, ఎందుకంటే గతంలో అటు విశ్వసనీయత అనేది ఉంది. కానీ ఈడికేం విశ్వసనీయత ఉంది? ఈడికున్న విశ్వసనీయత ఏంటి? ఎనిమిది కోట్లు. ఈటీజీ సంస్థతో సంబంధం ఉన్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉన్న వాళ్ళు, అందులో పనిచేసే వాళ్ళందరూ. సో ఆడిచ్చే సంస్థను ఈడి ప్రచారం చేస్తాడు. ఎందుకు ప్రచారం చేస్తాడంటే ఎనిమిది కోట్ల కోసం. రేపు పొద్దున తల ఎక్కడ పెట్టుకుంటాడు అనేది వేరే విషయం, గెలిచిన తర్వాత ఏమైనా ఏదైనా కావచ్చు. బట్ ఇప్పుడు ప్రజల్లో కాన్ఫిడెన్స్ ఇవ్వటం కోసం, నేతల్లో కాన్ఫిడెన్స్ ఇవ్వటం కోసం చేసింది. ఇక్కడ చూడండి, ప్రభావం చూపని tdp జనసేన పొత్తంట. ఆ మాట నువ్వు చెప్పాలి. వాళ్ళు కలిసినప్పటి నుంచి కుక్కల కుక్కలాగా మరుగుతున్నారు మీరు. అలాగే జగన్ ఏంటి వైఎస్ఆర్సీపీకే మళ్ళీ పట్టమంట. బాబు కపట వాగ్దానాలను నమ్మలేదంట. వాగ్దానాల గురించి నువ్వు మాట్లాడితే ఈడ్చుతంటారు ప్రజలు. వాగ్దానాల గురించి నువ్వు మాట్లాడకూడదు. నిరుద్యోగులకు వచ్చేటప్పటికి జనవరి ఒకటిన ఉద్యోగ క్యాలెండర్ అన్న ఇచ్చావా? అలాగే రెండు పాయింట్ నాలుగు లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నావు, చేసావా? ఏడాదికి ఆరు వేల ఐదు వందలు పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అన్న ఇచ్చావా? అధికారంలోకి రాగానే మెగా డిఎస్సీ తీస్తానన్నావు, తీసావా? సన్నబియ్యం అధికారంలోకి వస్తే రేషన్లో సన్నబియ్యం ఇస్తానన్నావు, ఇచ్చావా? నలభై ఐదు ఏళ్ళకే మహిళలకు పింఛన్ ఇస్తానన్నావు, ఇచ్చావా? మూడు వేలు పింఛన్ ఇస్తానన్నావు, ఇచ్చావా? లేదు కదా. అలాగే ప్రత్యేక హోదా మెడలు వంచి తెస్తానన్నావు, తెచ్చావా? యుద్ధ ప్రాతిపదికన పోలవరం పూర్తి చేస్తానన్నావు, చేసావా? అమరావతి రాజధానిగా ఉంచుతానన్నావు, ఉంచావా? పోనీ మూడు రాజధానులు అన్నావు, కట్టావా? ఏం చేసావు నువ్వు? ఏం చేసావని ఓట్లేయాలి నీకు? మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి అన్నావు, తెచ్చావా? రెండు వేల కోట్లతో ప్రకృతి విపత్తు నిధి అన్నావు, పెట్టావా? చేయలేదు కదా. ఇవన్నీ నువ్వు ఇందులో సగం పైగా మేనిఫెస్టోలో పెట్టినయే కదా. ఎక్కడైపోయింది మరి? రైతులకు కేంద్రంతో సంబంధం లేకుండా, పీఎం కిసాన్తో సంబంధం లేకుండా పన్నెండు వేల ఐదు వందలు ఇస్తానన్నావు, ఇచ్చావా? అలాగే అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇస్తానని నీ భార్య చెప్పింది, నువ్వు ఇచ్చావా? పైగా ఎంత ఇస్తానన్నావు, నువ్వు ఎంత ఇస్తున్నావు ఈరోజు? పదిహేను వేలు ఇస్తానని చెప్పి పదమూడు వేలే ఇస్తున్నావు, రెండు వేలు కోత పెట్టావు. రైతు భరోసాలోనేమో ఐదు వేల ఐదు వందలు కోత పెట్టావు, పీఎం కిసాన్ అందులో కలిపేశావు. డ్రిప్ ఇరిగేషన్లో ఈ రోజుకి ఎకరానికి డ్రిప్ ఇవ్వలేదు, రైతులకేమో సమయానికి కరెంట్ లేదు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే అనేకం. నువ్వు జర్నలిస్టులకి ఇళ్ల స్థలాలు ఇస్తానన్నావు, ఇచ్చావా ఎక్కడైనా? ఇవ్వలేదు కదా. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే సవా లక్ష ఉన్నాయి. మరి ఎక్కడ హామీలు నెరవేర్చావు జగన్మోహన్ రెడ్డి? మరి హామీల గురించి నువ్వు మాట్లాడటం ఏంటి? అధికారంలో ఉన్న నువ్వు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు హామీలు ఇవ్వటం ఏంటి? వాళ్ళు వాళ్ళు మేనిఫెస్టో అని చెప్పారు, అది నిజమా కాదు తర్వాత సంగతి. నువ్వు నవరత్నాల్లో ఎన్ని రత్నాలు బాగు చేసావు చెప్పు. దళితులకు ఇరవై ఏడు పథకాలు రద్దు చేశావు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని ఎత్తేసావు, ఆదరణ పథకాన్ని ఎత్తేసి బీసీలకు వెన్నుపోటు పొడిచావు, వాళ్ళ రిజర్వేషన్లు తగ్గించేసి రాజ్యాధికారం లేకుండా చేసావు చేసావు కదా. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే పీజీ విద్యార్థులు చదువుకోవడానికి లేకుండా ఆ స్కాలర్లు పీకేశావు దళితులు. అలాగే దళ దళితులకి ఎస్సీ ఎస్టీలకు కేటాయించిన సప్లాన్ నిధులు లేకుండా చేశావు, ఆదరణ పథకం లేకుండా చేసావు బీసీలకి. అలాగే స్వయం ఉపాధి లోను లేకుండా చేశావు, విదేశీ విద్య లేకుండా చేశావు. గతంలో కోచింగ్లు ఇచ్చేవాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, అది లేకుండా చేశావు. ఇలా ఒకటా రెండా ఎన్ని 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 ఎత్తేసావు జగన్మోహన్ రెడ్డి. అన్నిటికి మించి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకే పేదవాడు కడుపు నింపే అన్నా క్యాంటీన్ మూసేసావు. నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పిన ఆ వాగ్దానాలు ఏవి? నేను చెప్పినవన్నీ పీకేసినాయే కదా, అబద్ధమేమి లేదు కదా అందులో. సో ఇన్ని మోసాలు చేసిన నువ్వు మళ్ళీ చంద్రబాబు నాయుడు హామీలు ప్రజలు నమ్మలేదు, ఆయన మాటలు నమ్మలేదు అని చెప్పి మాట్లాడుతున్నావు. నోటికి అన్నం తినేవాడైతే ఎవరు ఇలాంటి మాటలు మాట్లాడరు. సరే, ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఎనిమిది కోట్లు ఇచ్చి చేయించుకున్న ఫేక్ సర్వేనైతే ఎవడు నమ్మే పరిస్థితి లేదు. నమ్మాలంటే కనీసం నమ్మేటట్టు ఉండాలి, అబద్ధం ఆడినా అతికినట్టు ఉండాలని చెప్పి పాతకాలపు సామెత అది అది నేర్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి. అంతేగాని ఇప్పుడు ఎవడైనా సరే నా ఎగ్జామ్ పేపర్ తిరిగి నాకే ఇచ్చి వేసుకోరా నాకు మార్కులు వందకు నూట ఒకటి వేసుకుంటా, నన్ను అడిగేవాడు ఎవడో వందకు నూట ఒకటి వేసుకుంటా, అలాగే నూట ఒకటి నాకు వచ్చినట్ట.
అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా కేవలం డబ్బులు ఇచ్చి ప్రజల సొమ్ముని ఇలా సంస్థలకు ఇచ్చి ఫేక్ సర్వేలు చేయించుకుంటున్నాడు తప్ప క్షేత్రస్థాయిలో పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. జగన్మోహన్ రెడ్డికి రెండు నుంచి మూడు ఎంపీలు రావడం ఇప్పుడు రాష్ట్రం మొత్తం మీద కానీ కష్టంగా ఉంది. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ముఖ్య మూలికి కడప ఒకటి గెలవాలి, అరకు ఒకటి గెలవాలి, ఇంకొకటి ఎక్కడైనా ఒకటి గెలవాలి. అంతకుమించి జగన్మోహన్ రెడ్డికి గెలిచే ఛాన్సే లేదు. ఆ విషయం రాష్ట్రం మొత్తానికి తెలుసు. సో కాబట్టి ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఫేక్ సర్వేలను ప్రచారం చేయటం మానుకోవాలి.